నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశ చరిత్రలో మనం చూసుకుంటే ఎన్నో ఉగ్రవాదులు, తీవ్రవాదుల దాడులు జరిగాయి. వంద మంది, వేల మంది ప్రాణాలను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉందో అది నీచమైన దాడి అని చెప్పేసి చాలామంది అయితే విమర్శిస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఉగ్రవాదులు భారతదేశంలోకి ప్రవేశించి టూరిస్టులుగా, పర్యాటకులుగా వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారిని లక్ష్యం చేసుకొని, అందులో కూడా మగవాళ్ళను లక్ష్యం చేసుకొని వాళ్ళను చంపే ముందు నీ పేరు ఏమిటి, నీ మతం ఏమిటి అని చెప్పేసి వాళ్ళు అడుగుతారన్నమాట. అడిగిన తర్వాత వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క మతం చెప్పిన తర్వాత అప్పటికి కూడా నమ్మకుండా ఆ యొక్క మగవాళ్ళు ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్యాంట్లు విప్పతీసి వాళ్ళ యొక్క అంగం ఏదైతే ఉందో ఆ యొక్క అంగాన్ని పరిశీలించిన తర్వాత వీళ్ళు మా మతానికి సంబంధించిన వారా కాదా, వేరే మతానికి సంబంధించిన వారా అని చెప్పేసి తెలుసుకొని మరి వెంటాడి వేటాడి దయచేసి మమ్మల్ని వదిలేయండి, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాను, వేడుకుంటామని చెప్పేసి ఎంత బ్రతిమలాడినా సరే కానీ వదలకుండా అయితే విచక్షణారహితంగా అయితే ఉగ్రవాదులు కాల్పులు జరపడం జరిగింది. దీనిపైన భారత ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మన భారతదేశంలోకి వచ్చి మన వాళ్ళను, టూరిస్టులను ఎలాగైతే చంపారో వాళ్ళ ఉన్న చోటుకే వెళ్ళి వాళ్ళను కూడా అలాగే వెంటాడి వేటాడి మరి మరొక సర్జికల్ స్ట్రైక్ చేయాలని చెప్పేసి భారత ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. అది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి వల్లే సాధ్యమవుతుందని చెప్పి నమ్ముతూ ఉన్నారు. భారతదేశం వైపు మరొకసారి ఉగ్రవాదులు తలెత్తి చూడాలంటే గజ్జల్లో వణుకు పుట్టేలా ఈ చర్యలు ఉండాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.